హలో అందరికీ, ఈరోజు నేనైతే మైపాడు beach గురించి అయితే చెప్పబోతున్నాను. చాలా బాగుంటుందండి అక్కడ టెంపుల్, రిసార్ట్స్ చాలా చాలా బాగుంటుంది. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లోపలికి వెళ్తుండగానే ఫస్ట్ బైక్కి కానీ కార్కి కానీ అక్కడ టికెట్ లాంటిది అయితే ఇస్తారు. సో మనం కొంచెం ముందుకు వెళ్ళాక లెఫ్ట్ సైడ్లో మనకి రిసార్ట్స్ అయితే ఉంటాయి. సో మనకి ఎదురుగా కనిపిస్తున్నది అయితే రిసెప్షన్ అనమాట. మనం బుకింగ్ చేసుకోవాలంటే అక్కడ నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళి బుక్ చేసుకోవాలి. సో మనకు కనిపిస్తున్నవి అయితే ఇవన్నీ రూమ్స్ అండి, వుడెన్వి అండ్ అలాగే మామూలు రూమ్స్. ఇది టాయిలెట్, ఇక్కడ యూస్ చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళాలంటే టెన్ రూపీస్ అలా ఉంటుంది. సో రూమ్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇక్కడ గార్డెన్ కూడా అయితే చాలా బాగుంది చూడ్డానికి. రూమ్స్ వచ్చి టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలాగే త్రీ థౌజండ్ ఉంటుంది. వుడెన్ అయితే ఎక్కువ కాస్ట్ ఉంటుంది ఇక్కడ. మా మా మిగతా రూమ్స్ అన్నీ నార్మల్గానే ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అదే వుడెన్ది. సో చాలా లాంగ్ నుంచి వచ్చే వాళ్ళైతే ఈ రూమ్ బుక్స్ అయితే చేసుకుంటారండి. తర్వాత మనం లోపల నుంచి బయటకు వచ్చేసాక ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే మనకి టెంపుల్ అయితే కనిపిస్తుంది. ఇదిగోండి ఇదే టెంపుల్ నుంచి లోపలికి వెళ్తే టెంపుల్ నుంచి లోపలికి వెళ్ళగానే మాకు ఇక్కడ చండీ హోమం అనేది అయితే ఎవరో చేస్తున్నారు. సో చండీ హోమం దగ్గర నుంచి నేను దేవుణ్ణి అయితే జూమ్ చేశాను అనమాట. బాగా కనిపిస్తుంది కదా. సో ఆ హోమం దగ్గర అయితే ఏదో బలిస్తున్నారండి. అందుకని చెప్పి మేము చకచక అయితే ఇవన్నీ చూసుకొని బీచ్కి వెళ్ళిపోదామని అనుకున్నాము. మనకి స్ట్రైట్గా అయితే పెద్ద శివలింగం అయితే కనిపిస్తుంది. తర్వాత ఇదిగోండి ఇక్కడ కూర్చున్నది. అక్కడ దగ్గరికి వెళ్తే మనకి సుబ్రహ్మణ్యం స్వామి అండ్ అలాగే వినాయకుడు కూడా మనకి అక్కడ కనిపిస్తారు. ఎటు చూసినా బీచే కనిపిస్తుంది మనకి. చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనం ఒక రొంత కొంచెం ఫ్రంట్కి వచ్చాక మనకి పెద్ద నంది అయితే ఉంటుంది. దీనికంటే ఇంకో పెద్ద నంది కూడా ఉంటుంది మనకి మిడిల్లో. సో ఇదిగోండి ఇక్కడే దేవుడు గర్భగుడి లోపల ఇది కూడా జూమ్ చేసింది అనమాట. లోపలికి వెళ్తే తీనిస్తారో లేదో అని చెప్పి నేనైతే జూమ్ చేశాను దేవుణ్ణి. సో ప్రతి టెంపుల్లో చెప్పేదే కదండి, ఫొటోస్ తీయకూడదు, వీడియోస్ తీయకూడదని. సో అందుకని చెప్పి బయట నుంచే తీసుకున్నాను అనమాట, లోపలికి వెళ్తే తీనిస్తారో లేదోనని. సో ఇక్కడ నుంచి మనం కొంచెం లెఫ్ట్కి వెళ్తే మనకి ఇక్కడ చాలా బయట చాలా బాగుంటుంది. ఒక పదమూడు జ్యోతిర్లింగాలు అయితే మనకి కనిపిస్తాయి. ఇక్కడ ప్లేస్ చాలా ఎక్కువ ఉంటుంది.
సో ఇటు నుంచి కూడా మనం టెంపుల్ లోపలికి వెళ్ళొచ్చు. ఇదంతా బ్యాక్ సైడ్ అనమాట, టెంపుల్ బ్యాక్ సైడ్ ఇది. చాలా బాగుంటుంది గ్రీనరీ కూడా ఇక్కడ. సో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ సుబ్రహ్మణ్యం స్వామి, అలాగే విఘ్నేశ్వరుడు, ఇట్లాగా మనకి పదమూడు జ్యోతిర్లింగాలు కనిపిస్తాయి. అలాగే ఏ ఏ స్టేట్లో ఉందనేది కూడా మనకి పైన బోర్డు మీద అయితే రాసి ఉంటుంది క్లియర్గా. నాకైతే కాళ్ళు కాలిపోతున్నాయి. మిట్ట మధ్యాహ్నం అయితే మేము ఒకటికి అట్లా వచ్చామన్నమాట ఇక్కడికి బీచ్కి. సో కాళ్ళు కాలిపోతుండడంతో నేను మొత్తం ఇట్లా చూపించలేక లోపలికి వెళ్ళిపోయాను. సో ఇదిగోండి ఇట్లా చాలా బాగుంటుంది లోపల శివలింగాలు కూడా. టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే ఇంకా బాగుంటుంది, అంటే ఈ జ్యోతిర్లింగాల బ్యాక్ నేను చెప్పేది. సో ఎవరైనా చూడకపోతే ఇవి మాత్రం తప్పకుండా చూడండి. ప్రతి స్టేట్ నేమ్ అయితే అక్కడ రాసి ఉంటుంది జ్యోతిర్లింగాలు బయట బోర్డు పైన క్లియర్గా చదువుకోవచ్చు మనం ఏది ఎక్కడ అని. సో అక్కడ నుంచి బయట చూస్తే కాళీమాత అవతారాలు కూడా మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మధ్యలో ఉండేది కూడా ఒక శివలింగం ఉంటుంది, దానిపైన కూడా శివ శివుడు బొమ్మ ఉంటుంది. సో నేను ఇందాక చెప్పాను కదా మీకు, బయట కూడా పెద్ద నంది ఉంటుందని లోపల. సో ఇదే అది. ఇక్కడ నుంచి కూడా మనకి బీచ్ వ్యూ బాగా కనిపిస్తుంది. ఎండ కూడా చాలా బాగా అదిరిపోతుందండి. ఈ గచ్చుకి మాత్రం కాళ్ళు కాలిపోతున్నాయి, బీచ్ కదా అక్కడ అసలే. సో ఎక్కువగా కాళ్ళు కాలుతున్నాయి. ఈ బర్డ్ దాక్కుంటుంది, నేను ఫోటో తీసిన దానికి కూడా తెలిసిపోయినట్టుంది పాపం. ఇవి కొన్ని బర్డ్స్ కూడా మనకు కనిపిస్తాయి. అమ్మవారి పైన వాలుంది. సో ఇక్కడ నుంచి ఫ్రంట్కి వెళ్తే మనకి ఇంకొక ద్వారం కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఈ ద్వారం నుంచి ఇదిగోండి బ్యాక్ సైడ్ కూడా చాలా అయితే బాగుంది కదా టెంపుల్. ఇంకో ద్వారం అని చెప్పాను కదా, ఇదే అది. ఇటు నుంచి అయితే అంతగా ఎక్కువ రారు, ఎందుకంటే మనకి మెయిన్గా అటు నుంచే కాబట్టి అటు నుంచే లోపలికి వస్తారు. ఇది చాలా రేరు నాకు తెలిసి, ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటుంది నేను చూసినప్పుడల్లా. సో బయటకైతే వచ్చేసాం. సండే కావడంతో చాలా క్రౌడ్ అయితే ఉంది ఇక్కడ. సో మేము ఇక్కడ ఫోర్ వరకు అట్లా ఉన్నాము. సో ఫోర్ వరకు కూడా క్రౌడ్ ఏం తగ్గలేదండి, వస్తూనే ఉన్నారు జనాలు. ఇంత ఎండకు కూడా మీరు వెళ్ళలేదా అనుకోకండి, అందరూ మాలానే అనుకో. సో ఇక్కడ పానీపూరీలు, ఫిష్లు, ఐస్ క్రీమ్ బండ్స్ చాలా ఉన్నాయి. ఇదిగోండి చూడండి జనాలు ఎంతమంది ఉన్నారో, చాలా మంది వచ్చున్నారు. ఫైనల్లీ బీచ్ అయితే చూసేస్తున్నాం మనం, చాలా బాగుంది. ఇక్కడ హార్స్ రైడు, రెండు హార్సెస్ ఉన్నాయి. హార్స్ రైడు హండ్రెడ్ రూపీస్. అక్కడ లాస్ట్ వరకు తీసుకెళ్తారు మనల్ని. ఎక్కుదామంటే మా పాప భయపడి ఎక్కలేదన్నమాట.
సో మా పాపకి బీచ్ కూడా భయమే, బట్ మేము ఎందుకు తీసుకెళ్తాం అంటే భయం పోతుంది అనేసి అది తీసుకెళ్తాం. తనకి మాత్రం ఆ భయం పోవట్లేదు. ఆ చిన్నపిల్లకి అసలు ఎలా తెలిసిందో ఏమో కానీ మా పాపకి బీచ్ దగ్గరికి వెళ్తే మనం మునుగుతున్నా కూడా చనిపోతామని చెప్పి ఏడుస్తూ ఉంటుంది, వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు అని చెప్పి. సో ఇలానే ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది మాకు ఇంతకు ముందు. ఇంకొకసారి బీచ్కి వచ్చినప్పుడు కూడా వాళ్ళ డాడీ దొల్లుకుంటా బీచ్లోకి వెళ్తుంటే చచ్చిపోతున్నాడు చచ్చిపోతున్నాడు అని చెప్పి అరుస్తూ ఉందన్నమాట మా పాప. సో తనకు అలా ఎందుకు అనిపించిందో మాకైతే తెలీదు, బట్ తను మాత్రం అలానే అనుకొని ఏడుస్తూనే ఉంటుంది. బీచ్ నుంచి కొంచెం దూరంగా ఉంచితే తప్ప తను దగ్గరికి వెళ్తే ఏడుస్తూనే ఉండదు. చూడండి, అందరం బీచ్ దగ్గర ఉంటే వాళ్ళ డాడీ మాత్రం తను ఎత్తుకొని ఇక్కడి నుంచి చూపిస్తున్నాడు. తను మాత్రం బీచ్ దగ్గరికి రాదు, ఏడుస్తూనే ఉంటుంది. మీ పిల్లలకు కూడా ఎవరికైనా బీచ్ అంటే భయం ఉంటే కామెంట్ చేయండి. సో మా పాప అయితే అస్సలు దిగదు బీచ్ దగ్గర, ఇట్లా ఏడుస్తూనే ఉంటుంది. సో ఇంకా ఎండ కదా, కాళ్ళు కాలిపోతున్నాయి అని చెప్పి దూరంగా పడవ కనిపించింది. సో ఈ వ్యూ కూడా మనకి చాలా బాగుంది ఇక్కడ కూర్చోవడానికి. అటు సైడు చిన్న చిన్న హౌసెస్ కూడా ఉంటాయి. ఇదిగోండి పడవలో కూర్చొని ఉంది, నన్ను అయితే తీసుకెళ్ళు అని చెప్పి గోల చేసింది. సో ఇక్కడ కూర్చొని మాత్రం పల్లెగిలిస్తుంది, అక్కడికి వస్తే మాత్రం ఏడుస్తూ ఉంటుంది అనమాట మా పాప. కింద ఇసుక కాలిపోతుంది, మా పాప మాత్రం హాయిగా పడవలో కూర్చుంది. నాకు కింద భలే కాలిపోతున్నాయి. కానీ మా హస్బెండ్ ఇక్కడ ఏదో క్షుద్ర పూజలు చేస్తున్నారు మాత్రం అనుకోకండి. సో గంగమ్మ తల్లికి వచ్చాం కాబట్టి పూజ చేస్తున్నారు అనమాట. తల్లికి ఆకు ఒక్క పసుపు కుంకుమతో కొంచెం, కాకపోతే కొంచెం ఈయన ఆకు ఒక్కలు వెరైటీగా పెట్టాడు అనుకో, ఇలా చేస్తే మంచిదని చెప్పి చెప్పారు. అందుకని చెప్పి మేము తను ఇలా చేసి దండం పెట్టుకుంటున్నాడు. కరెక్ట్గా తను అనుకున్న టైంలోనే బీచ్ దగ్గరకు వచ్చి అవి లాక్కుంది. సో తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో ఇలా చేయడం మేమైతే చాలా ఫస్ట్ టైం ఇది. వెనక ఏంటి అనుకోకండి, అది టార్టాయిస్ డిప్ అనమాట. అది దొరికింది మా మామకి, అది ఇచ్చాడు. మేము ఊరికే అది అలా బ్యాక్ సైడ్ అలా గుచ్చాము. సో ఇంకా బీచ్ నుంచి కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. తర్వాత అయితే ఎక్కువసేపు అయితే ఎంజాయ్ అయితే చేయలేదు, ఎందుకంటే మా పాప ఏడుస్తుంది కాబట్టి కాసేపు అలా ఊరికి అలా వీడియోస్ అవి తీసుకొని వెళ్ళిపోదామని చెప్పి వచ్చేస్తూ ఉంటే నాకు కొన్ని సీషెల్స్ అయితే కనిపించాయి అనమాట. అదిగోండి, నేనైతే పెద్ద శంఖం తెచ్చుకున్నాను. Thank you, bye.